బుడనన్నా రెడీయా? డ్రైవర్లు ముగ్గురే ఉన్నారంట.
కాక వినేష్, నువ్వు కూడా డ్రైవర్ని ఎక్కడ ఉంటే దగ్గర పిలుచుకోపా. వీటికి వచ్చినాక డ్రైవర్ లేరంటే బాగుండదు.
ఏకాలప్ప పందెం ఇద్దరు కట్టారా?
Hello.
Chhatrapati dialogue.
Hello
hello, అది వేరే పాట ఎవరో బాబు.
హలో. ఆ శేఖరణ లుంగించదు పేరని పేరుకో తొందర శలకాలు అక్కడ శలకలు ఏమంటే ఏమో పందానికి వచ్చింది ఎట చెల్లింది.
కాక వినేష్ సిద్ధంగా ఉండాలి. నీ డ్రైవర్ని అనుచారులతో నువ్వు సిద్ధంగా ఉండాలి. డ్రైవర్ని మునుగులాడుతున్నారు, నువ్వు అట్లా కాకుండా ముందరనే సిద్ధంగా రావు చూడు.
శలకలు ఏమంటాబా దయచేసి రథసారథులకి ఒకటే ఒకటి తెచ్చుకున్నారు, అందరూ పంచలు కట్టుకున్నారు. మరి
మరియు ఈరోజు శ్రీ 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 ఇంజమ్మవ దేవి నూతన గుడి ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈరోజు రెండో దినంగా ఈ యొక్క రైతు సంబరాలు అందరు పెద్దల సమక్షంలో మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఇందువాస రైతు బాంధవులందరూ కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. రెడీ కావాలా మీరు? ఏం ఇంత లేటు? కాక వినేష్ ఎక్కడున్నా నువ్వు దగ్గరలో ఉండాలి, సిద్ధంగా ఉండాలి.
స్టాండ్ ఎరిపోయిన స్టాండ్ తెచ్చాడు మంచి ఉంటాడు అబ్బా.
నలుగురు.
హలో, దయచేసి వృషభరాజ జమల గమనించాలండి. పందెం అన్న తర్వాత పందెం పందెమే, పేకాట పేకాటే. పందానికి వచ్చే ముందర కనీసం మీరు అంతా లుంగీలు కట్టుకొచ్చుకున్నారు కానీ ఏమో చిలకలు లేకుంటే ఎద్దులు ఎట్టిపోతాయి. అంటే మనం వ్యాపారం చేసుకుంటారు కాబట్టి శేఖరన్న ఎట్లా మోసుకొచ్చి ఊర్లో కట్టాడు. కానీ మిగతా వాళ్ళు కూడా నెక్స్ట్ కూడా మీరు గమనించాలా, కరెక్ట్ గా 3 కొరడాలు ఉండాలా, 5 మంది ఉండాలా. ఎక్కువ ఉంటే మాకు ఇబ్బంది, కానీ తక్కువ ఎంతమంది కూడా కట్టుకున్నాండి. రెండు అమ్ముతారు లప్ప ఇంజనీర్ అన్న, రెండు అమ్ముతారు. ఎవరికి ఎక్కువ ఎలంపాట్లు పట్టించే ఇచ్చేసేదే. ఓ మరి
హలో, ఏమయ్యప్ప డ్రైవర్ దొరికిరా లేదు మీకు రాను రెడీ జల్దీ తొందరగా.
లే బండి మీద ఇంజనీర్ ఏమా?
తోక దినేష్, నీ యొక్క కాడితో అంతా సిద్ధమై ఉండాలి. దూరం ఉంటే కూడా దగ్గరకు వచ్చి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.